శనగల Micro greens చూసారా ఎంత బాగా వచ్చినాయో? వన్ వీక్లో ఎంత బాగా పెరిగినాయండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవి చూసారా Micro greens, ఉలవలతో Micro greens అండి. మనం ఇలా వీక్లీ వన్స్ ఒక గింజలు, ఒక్కొక్క రకం గింజలతో Micro greens చేసుకొని ఈ సూక్ష్మ పోషకాలని చక్కగా మన వంటల్లో చేర్చుకోవచ్చండి. చూసారా, ఇవి ఉలవలు. ఉలవలు మనం గుర్రాలకి మేతగా పెడతారు. వాటితో మనం Micro greens, ఇవి అరగవనేది చాలా చెప్తూ ఉంటారు గింజలు. అందుకని నేను Micro greens చేసి చూద్దామని ఇలా వేశాను. ఈ ఆకుని మనం చక్కగా సలాడ్స్లో వేసుకోవచ్చు, అలాగే తినేసేయచ్చు. తర్వాత చపాతీ పిండిలో కలిపి మనం రొట్టె చేసుకోవచ్చు, రకరకాలుగా వాడుకోవచ్చు. ఇవి సెవెన్ డేస్ అండి. ఇవి సెవెన్ డేస్కి ఇలా మొలకలు వచ్చేసినాయి చూడండి. ఇట్లా మొక్కలు వస్తే చాలు అనమాట. ఇవి మనం వాడేసుకోవచ్చు. ఇట్లా వారం వారం ఒక్కొక్క గింజలతోటి మీకు గ్రై Micro greens చూపిస్తానండి. చూసారా, ఇలా చక్కగా మనం ఇంట్లోనే తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ వాడుకోవచ్చు. ఇట్లా మళ్ళీ ఇంకొక వారంలో ఇంకొకటి ఆవాలతోటి రకరకాల గింజలతోటి మనం ఈజీగా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు ఈ Micro greens. వారం వారం ఒక్కొక్క రకం గింజలతోటి నేను ట్రై చేసి మీకు చూపిస్తాను. అలా మీరు చూసి ఇలా తయారు చేసుకోవటానికి ట్రై చేయండి. చక్కగా మనం హెల్త్ని మన మిద్దె తోటల్లో మనం పండించుకొని మనం తింటున్న పంటలతో పాటు ఇలా Micro greens కూడా మనం ఇంట్లోనే తయారు చేసుకొని రకరకాలుగా మనం వాడుకోవచ్చు. అంటే బ్రెడ్ మీద పెట్టుకోవచ్చు, సలాడ్స్ రూపంలో చేసుకోవచ్చు, చపాతీ పిండిలో కలుపుకోవచ్చు. హార్వెస్ట్ చేద్దాం. ఇంతేనండి, చక్కగా ఇలా పీకేసుకోవచ్చు. ఇది మన ఆవాల కూర అయితే మన కొత్తిమీర ఎలా వాడుకుంటామో అలా వాడుకోవచ్చు అండి. అన్ని కూరల్లో వేసుకోవచ్చు, కొంచెం కొంచెం కొంచెం. నేను చెప్పాను కదా, ఆమ్లెట్లో వేసుకోవచ్చు చక్కగా, తర్వాత సలాడ్స్లో వేసుకోవచ్చు. హీట్ అవుతుందని అపోహ ఉందండి. ఆవాలు హీట్ అవుతుంది, ఆకు కూర ఏమి కాదు. నిరభ్యంతరంగా తినేసేయచ్చు. మళ్ళీ దీంట్లోనే మళ్ళీ ఆవాలు చల్లుతానండి నేను. పెసలండి ఇలా పీకేసుకోవటమే.
అపార్ట్మెంట్స్లో మేము పెంచలేకపోతున్నాం అనుకునే వాళ్ళకి నీడలో కూడా మీరు పెరుగుతాయండి, నో ప్రాబ్లం. చక్కగా Micro greens బాల్కనీలో అంతా నాటుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ మళ్ళీ పెసలే వేసుకోవచ్చు. పెసలు వన్ డే నానబెట్టి వేసేస్తే మూడో రోజుకి మొలకలు వచ్చేస్తాయి, ఏడో రోజుకి మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. మెంతులు లాస్ట్లోకి వద్దాం. ఇక్కడ ఉన్నాయి చూడండి, అక్కడ కూడా వేసాను నేను ఆవాలు ఇంకో ప్లేస్లో, అవన్నీ నిన్న కోసేసానండి. చూసారా ఎంత చక్కగా. కొంచెం ఇసుక చల్లుకోవాలి, కొంచెం ఇసుక చల్లుకుంటే అడుగున మీకు ఈజీగా అలా పీకగానే అలా వచ్చేస్తాయి. ఇవి నీళ్ళల్లో వేసి మొలకలు వచ్చి అవన్నిటికంటే ఇది బెస్ట్ అండి. మనం ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కోసేసుకోవచ్చు. ఇంకా టూ డేస్ ముందు కోసుకుంటే ఇంకొంచెం బేబీ Plants వస్తాయి. ఇది కొంచెం పెరిగినాయి చూడండి, ఈ వన్ వీక్ దాటిపోయినాయి అన్నమాట. చక్కగా ఇక్కడ వేర్లే కట్ చేసేసి ఇదంతా మనం సన్న పీసెస్ కట్ చేసుకొని అన్ని కూరల్లో వాడుకోవచ్చండి. మెంతి కూర, బీరకాయలో మెంతి కూర ఎంత టేస్టీగా ఉంటుందో. చిన్న మంతం బీరకాయ మనం కూర చేసామంటే మెంతి కూర లేనిది నేను బీరకాయ వండేదాన్ని కాదండి. ఎంత చక్కగా విక్కోవచ్చు. ఇలా తీస్తుంటేనే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎంత ఆకు చూసారా. మాకు అక్కడ ఇంత చిన్న ఇంత కట్ట ఇంత కట్ట టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ తీసుకుంటున్నారు అక్కడ కోకాపేటలో. ఇంతేనండి, ఇంత చిన్న కట్టలు. ఇప్పుడు ఇవన్నీ కట్టలు అవుతాయో చూసారా. రూట్స్ కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా రోజులు ఉంటాయండి. ఇట్లా నీట్గా నేను అందుకే ఇట్లా గుప్పిడి గుప్పిడి పట్టుకొని ఇదిలిచ్చి తీస్తున్నాను అనమాట.
ఇప్పుడు ఇదంతా కోసేసేయాలి. నెక్స్ట్ అంతా కోసేస్తాను. ఇంత సింపుల్గా చిన్న చిన్న వీటికంటూ ప్రత్యేకంగా మీరేమి కుండీలు సెట్ చేయక్కర్లేదు. బాటిల్స్లో ఇలా ప్లాన్ చేస్తూ ఉంటారు కదా, అట్లా ఏమి అక్కర్లేకుండా కుండీలు మొక్కలు ఉన్నవాళ్ళు ఆ మొక్క చుట్టూతా ఇలా చక్కగా వేసుకుంటే ఒక ఐదు ఆరు కుండీలు పెట్టుకొని కంటిన్యూగా ఇక మీకు శ్రమ అనేది ఉండదు అనమాట. మళ్ళీ వాటిని మట్టి తీసి మట్టి పోసి మళ్ళీ మళ్ళీ గింజలు వేసుకోవటం ఈ ప్రాబ్లం లేకుండా ఇలా ఇలా ప్లాన్ చేసుకోండి. ఒక ఐదు ఆరు కుండీలు సెలెక్ట్ చేసుకోండి, వాటిలో ఇలా Micro greens వేసుకోండి, చక్కగా పెరుగుతాయి. ఇట్లా ఇది మెంతులు, దీనికి పర్మనెంట్గా మెంతులకే పెట్టేస్తాను. దానికి అది ఉంది కదా ఆవాలే పెట్టేస్తాను. ఇంకో దానికి మనం ఫ్లాక్స్ పెట్టుకోవచ్చు. ఇక రకరకాలు మీకు ఎలాంటి సీడ్స్, శనగలు శనగలు అయితే రెండు మూడు నాలుగు సార్లు కోసుకోవచ్చండి. అది నేను ముందు వీడియో చూపించాను కదా, ఆ వీడియోలో నేను మూడోసారి కోసాను, నాలుగోసారి కూడా కోసుకోవచ్చు అనుకుంటా. నేను అది దాని గురించి తెలుసుకోవాలి. నాకు మూడు సార్లకైతే మళ్ళీ వచ్చేసింది. మళ్ళీ మళ్ళీ చూద్దాం, మళ్ళీ వేసి నేను మళ్ళీ క్లియర్గా చెప్తాను అనమాట. శనగలు అయితే చాలా బాగుంది శనగకూర. తర్వాత మన ఇవి కూడా చాలా ఫాస్ట్గా వచ్చేస్తాయి పెసలు. ఇలా ప్లాన్ చేసుకోండి, చక్కగా Micro greens సంవత్సరం అంతా కాపించుకొని తినొచ్చు. కోకోపీట్ ఎక్కువగా వేసాను. కోకోపీటు తర్వాత కొంచెం మట్టి, తర్వాత వేపపిండి, ఈ మూడే వేసి ఈ శనగలు వేసాను. ముందు నేను ఉలవలు చేశాను కదా, ఉలవలు దాంట్లో ఒట్టి టిష్యూ పేపర్స్ పేపర్స్ వేసి చేశాను అనమాట. ఇవి చాలా బాగా వచ్చినాయి, మీకు చూపించాను. ఇప్పుడు నేను అది అయిపోగానే చూద్దాం, కోకోపీటు మట్టి కలిపి వేస్తే ఎలా వస్తుందని చెప్పి వేసాను. ఇప్పుడు ఇవి ఎయిట్ డేస్ అండి. ఈ రోజుకి కొంచెం బాగానే మొలకలు వచ్చేసినాయి. చూసారా ఎంత బాగా పెరిగినాయో. శనగ శనగ కూర, శనగ Micro greens కట్ చేద్దాం, హార్వెస్ట్ చేద్దాం. హార్వెస్ట్ చేసి చూపిద్దాం మీకు. వీక్లీ వీక్లీ మనం ఇట్లా Micro greens ఒక్కొక్క దాంతో చేసుకోవచ్చండి. నెక్స్ట్ మెంతులు వేస్తాను. తర్వాత ఏవంటే అవి మనకి అన్ని రకాలు మనం చక్కగా వేసుకోవచ్చు. Micro greens, flax seeds, flax seeds కూడా మైక్రో గ్రీన్స్గా చేసుకోవచ్చు. చూసారా, సూక్ష్మ పోషకాలు, వీటిని చాలా మంచి పోషకాలు ఉంటాయండి. మామూలుగా సెవెన్ డేస్కి చక్కగా పెరిగింది. ఇంకొక టూ డేస్ ఉంచాను నేను, అంటే నై ఈరోజు నైన్త్ డే, నిన్న మొన్న కూడా కోసేయచ్చు. ఇంకొక డే అయితే ముదిరిపోద్ది చూడండి, ముదురుగా అనిపిస్తుంది అనమాట, అంత బాగుండదు. ఇప్పుడు లేతగా బాగుంది.
చూసారా శనగలు ఇవిగోండి ఎంత స్ట్రాంగ్గా రూట్ వెళ్ళిపోయింది. చూసారా ఎంత స్ట్రాంగ్గా లోపలికి రూట్ వెళ్ళిపోయిందో. ఇప్పుడు మళ్ళీ మనం ఇదంతా తీసేసి మళ్ళీ వేరే సీడ్స్ వేసుకోవచ్చు. నేను ఇవన్నీ తీసేస్తానండి. ఇవన్నీ తీసేసి మళ్ళీ మనం కొంచెం తవ్వుకోవాలంతే. కొంచెం తవ్వుకొని మళ్ళీ వేరే సీడ్స్ వేసుకుంటే చక్కగా మళ్ళీ వన్ వీక్లో మనకు Micro greens రెడీ అయిపోతాయి. వీక్లీ వన్స్ ఒక్కొక్క వెరైటీ మనం యూజ్ చేసుకోవచ్చు. వారానికి వారానికి ఒక్కొక్క వెరైటీ వేద్దామని ఇదే ఒక్క టబ్బే, ఈ ఒక్క టబ్బులోనే మనం వారం వారం Micro greens తీసుకోవచ్చు. ఒక్కసారి మనం కోసుకుంటే సలాడ్స్లో వాడుకోవచ్చు, కూరల్లో వాడుకోవచ్చు, చపాతీలోకి వేసుకోవచ్చు, బ్రెడ్ మధ్యలో పెట్టుకొని తినొచ్చు, అన్ని రకాలుగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అండి. చూసారు ఎంత బాగుందో? ఓకేనా? వారం వారం మీకు ఒక్కొక్క వెరైటీ సీడ్స్ వేసి నేను Micro greens ఎలా మనం నాటుకోవచ్చు, ఎంత ఈజీగా మనం పెంచుకోవచ్చు అనేది చెప్తూ ఉంటాను. ఓకేనా? Thank you.